జోరుగా ప్రచారం. హరీష్ రావుతో కేటీఆర్ సుదీర్ఘ భేటీ, కేసీఆర్ ఆదేశాలతోనే ఆయన ఇంటికి. అట్లే ఈ భేటీ బుజ్జగింపులో భాగమేనా? అయితే మరోవైపు అధినాయకత్వం మీద కవిత అసంతృప్తి అంటూ ప్రచారం, పార్టీపై ఆమె చేసిన వ్యాఖ్యలను వైరల్ చేస్తున్న కొందరు, గులాబీలో అంతర్గత పరిణామాలపై సర్వత్రా చర్చ అంటూ దిశ పత్రిక రాసినటువంటి వార్త ఇది. రంగంలోకి కేసీఆర్ వచ్చిండని, హరీష్ సొంత పార్టీ పెడుతున్నారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. యాక్చువల్గా ఈ ప్రచారం ఏంటి చెప్పాలనా, బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని ఎట్లయినా సరే డిఫెన్స్లో పడేయాలని అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ చేసేటువంటి ఫస్ట్ పని అలా ఇంట్లో కుంపడి పెట్టాలని, ఫస్ట్ వాళ్ళ ఇంట్లో పంచాయతీ పెట్టాలని ప్రయత్నం బాగా జరిగింది. కానీ అది గత పదేళ్లల్లా ఎట్టి పరిస్థితులలో అది ముందర పడలేదు, అది అందరం కూడా చూసినాం. హరీష్ రావు రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం కూడా తిరగక ముందే రెండేళ్ల కాలం లోపు అమిత్ షాతోని కూర్చున్నాడు, భేటీ అయ్యిండు, మాట్లాడుకున్నాడు. ఆల్రెడీ బేరసారాలు అయిపోయినాయి, కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని నెక్స్ట్ ఎన్నికల కల్లా హరీష్ రావు పార్టీ మారుతాడు అని చెప్పారు. కథం అది ఎటుపోయిందో రెండు వేల పద్నాలుగుకి వెళ్ళి పద్దెనిమిదికి వచ్చింది. పద్దెనిమిది తర్వాత గవ్వే ముచ్చట్లు వచ్చిన మళ్ళీ ఇరవై మూడుకి వచ్చింది, ఇరవై మూడులో కూడా గవ్వే ముచ్చట్లు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇరవై ఎనిమిది కూడా చూస్తాం. యాక్చువల్గా హరీష్ రావు లాంటి అంటే కరడుగట్టిన బీఆర్ఎస్ సైనికుడు ఇంకొకరు లేరని చెప్పొచ్చు. దానికి కారణం ఏంటి చెప్పాలన్నా, ఆయన ఏదో గొప్ప అని కాదు, అలా మామని గురువు లెక్క భావిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మామ కుత్తికలో పానం ఉన్నంత వరకు, ఆయన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఎట్టి పరిస్థితులలో ఆయన ఇట్లాంటి స్టెప్ తీసుకోడు తీసుకోడు తీసుకోడు. ఇంతకంటే గట్టిగా ఇంకెవరు చెప్పారు. ఎందుకోసం చెప్పాలన్నా, ఆయన స్లిప్పర్లు వేసుకొని హైదరాబాద్లో మాసాబ్ ట్యాంక్ దగ్గర ఇలా మామ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన స్టార్ట్ అయిన డేస్ని ఆయన ఇప్పటికి కూడా మర్చిపోలేడు. ఆయన చాలాసార్లు చెప్పిండు, అయినా కూడా మళ్ళీ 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 చాలా పత్రికలు కానీ చాలా మీడియా సంస్థలు కానీ ఏదో ఒక ప్రయత్నం చేయాలని చూస్తాయి. అయితే ఆనాడు మాసాబ్ ట్యాంక్లో మా మామ ఎమ్మెల్యే ఉన్నప్పుడు సిద్దిపేటకు నేను స్లిప్పర్లు వేసుకొని ఆయన దగ్గరకు వస్తే ఆయన నాకు ఓనమాలు నేర్పిండి అక్కడనే, అక్కడి నుంచే ఇక్కడ దాకా వచ్చిన. కాబట్టి ఆయనకి చిరకాలం అంటే ఎల్లకాలం నేను ఆయనకు తోడుగానే ఉంటా. ఆ తర్వాత భవిష్యత్తు ఎట్లా నిర్ణయిస్తే అట్లా ఆలోచిద్దాం. కానీ ఇప్పుడు మాత్రం కేసీఆర్ ఉన్నంత వరకు కేసీఆర్ వెంటే అని చెప్పి హరీష్ రావు అంటాడు. ఇట్లా ఎన్ని కథనాలు రాసినా అయితే కొంతమంది అంటారు ఏముందన్న రాజకీయాల్లో అసలు అసాధ్యం అనేది ఏమున్నది, ఏదైనా జరగవచ్చు అంటే కావచ్చు. కానీ ఇది మాత్రం జరగడానికి కొంచెం టైం పడుతుంది. దానికి కారణం కూడా నేను ఇందాకనే చెప్పిన. సో ఆయన ఎట్టి పరిస్థితులల్లో అటు సిద్దిపేట ప్రజలను కానీ ఇటు పక్క కేసీఆర్ని కానీ అంత ఈజీగా వదులుకునేటోడు కాదు. ఒకవేళ దాని తర్వాత ఒకవేళ సిద్దిపేట ప్రజలు ఓడగొడితే ఆ తర్వాత ఆలోచిస్తాడు, ఇటు పక్క కేసీఆర్ తదనంతరం ఏమన్నా ఆలోచిస్తాడేమో. కానీ కేసీఆర్ ఉన్నంత వరకు ఎట్టి పరిస్థితులలో ఆయన పార్టీ మారడు లేదా కొత్త పార్టీ పెట్టడు.
ఆల్రెడీ డైరెక్షన్స్ వెళ్ళిపోయినాయి. అందుకోసమే మా పార్టీ అధినాయకుడు చెప్పిన మాటనే మాకు వేదవాక్కు. భవిష్యత్తులో ఎవరిని నియమించినా ఎవరు పార్టీ అధినాయకుడు అని చెప్పినా అలా అండర్లో పనిచేస్తాం, అది మా మేము తూచా తప్పకుండా పాటించాల్సిన వాళ్ళమే, మేము సైనికులమే అని చెప్పి హరీష్ రావు అన్నటువంటి మాట మనం చాలాసార్లు విన్నాం. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో ఆయన పార్టీ మారడు. ఇదంతా కూడా ఉత్త కథనమే, ఇలా నిజం ఏమీ లేదు. కానీ ఉన్నది ఒకే ఒక నిజం ఉన్నది, అధినాయకత్వం మీద కవిత అసంతృప్తి పక్క. కవితకు ఉన్నటువంటి అసంతృప్తి ఏంటిదంటే జైలుకు వచ్చినాక తన కొంత ప్రియారిటీ తగ్గించిండ్రు. ఎందుకోసం అంటే వీళ్ళు కూడా చూసుకోవాలి కదా, పార్టీ కూడా ఇంపార్టెంటే కదా. ఒకవేళ కవితను ప్రొజెక్ట్ చేయాలనుకున్నా, కవితను ఒకవేళ పైకి తీసుకురావాలనుకున్నా ఐదు నెలలు జైలుకు వచ్చిన దొంగని మీరు ఎట్లా ప్రొజెక్ట్ చేస్తారు? మీరు ఎట్లా అంటే మీ పార్టీ విధానమే అదా, తప్పు చేసి జైలుకు వచ్చిన వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేస్తారా అని చెప్పి అనే మాట కూడా అది అది ప్రూవ్ అయిందా లేదా, అది ఈడీ ఏడు దాకా తీసుకొచ్చింది సిబిఐ, ఐదు నెలలు ఆగమాగం చేసిర్రు, ఇప్పుడు ఏమైందో తెలియదు ఆ కేసు, అది యాడుందో తెలియదు, ఎట్లుందో తెలియదు, ఏ పొజిషన్లో ఉందో కూడా తెలియదు. ఇట్లాంటివి ఇప్పుడు తేలుతాయి అంటే ఇక పదేళ్ళ తర్వాత తేలుతాయి, అది అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ తనని ప్రొజెక్ట్ చేస్తే వచ్చే నష్టం ఎక్కువ ఉంది కాబట్టి, తనని పక్కన పెడితే వచ్చే లాభం ఎక్కువ ఉంది కాబట్టి ఇక వాళ్ళు డిసిషన్ తీసేసుకున్నారు. తీసుకోవడం వల్ల కవితని కొంత కొంత ఇగ్నోర్ చేస్తున్నట్టుగా చేసడం వల్ల తనే తన పార్టీ పైన చేసినటువంటి ఆ వ్యాఖ్యలు మనం అందరం కూడా చూసినాం. డైరెక్ట్గా తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ ఇంకా రాలేదు అని చెప్పి కవిత అన్నటువంటి మాట మనం విన్నాం కదా. సో ఎగ్జాక్ట్గా తన ఇంటెన్షన్ కూడా అది, పెడితే గిడితే బీఆర్ఎస్ నుంచి పక్కకు వచ్చి బీఆర్ఎస్ నుంచి విడిపోయి పార్టీ పెట్టగలిగితే పెట్టే ఒక్క వ్యక్తి ఎవరో కాదు, కల్వకుంట్ల కవిత మాత్రమే. పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఎట్లయితే షర్మిలమ్మ అంటే అక్కడ కంట్లో నలుసు లెక్క తయారైందో, ఇక్కడ అయితే గీత కేటీఆర్కి కవిత కంట్లో నలుసు అవుతుంది తప్ప ఇంకెవరు కాదు. హరీష్ రావు ఎట్టి పరిస్థితుల్లో కాడు. వాళ్ళ బలమే అది, కృష్ణార్జున లెక్క అలా బలమే అది. వాళ్ళిద్దరు కూడా నిజంగా అంటే ఒకరు ఒక దాంట్లో నెంబర్ వన్ అయితే ఇంకొకరు ఇంకో దాంట్లో నెంబర్ వన్. అందుకోసమే వాళ్ళిద్దరు కలిసి నెంబర్ వన్ ఉండడానికే ప్రయత్నం చేస్తారు తప్ప ఇద్దరు విడిపోయి నెంబర్ టూలుగా పడిపోవడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు, అది తెలుసు అది అందరికీ. అయితే ఇక్కడ కవిత మాత్రమే వేరే పార్టీ పెట్టే ఛాన్స్ ఉంటుంది. సో ఈ వార్త శుద్ధ అబద్ధం, తప్పు. ఇక్కడ కిందికి వస్తే ఎందుకంటే ఏదో చర్చ పెట్టారు వాళ్ళు, హరీష్ కేటీఆర్ రెండు గంటల చర్చ వెనుక అంతర్యం ఏంటిదంటే రెండు గంటలు కాకపోతే రెండు రోజులు మాట్లాడుకుంటారు బాబు అమ్మర్దులాలు. వాళ్ళు నాయకులు తర్వాత ఫస్ట్ బాబు అమ్మర్దులు. సో రెండు రోజులు గడిపైనా ఉండొచ్చు, రెండు రోజులు వాళ్ళే కలిసి ఉండొచ్చు కదా, రెండు నెలలు కలిసిన వాళ్ళని అడిగేటోళ్ళు ఎవరు? పార్టీ నాయకులు తర్వాత అయినరు, రాష్ట్రానికి మంత్రులు తర్వాత అయినరు, బీఆర్ఎస్కి నాయకులు తర్వాత అయినరు, కానీ వాళ్ళు ఫస్ట్ బాబు బొమ్మర్దులు. అందుకే ఆ రెండు గంటలు మాట్లాడుకుంటే కూడా మనం అరే రెండు గంటలు ఏం మాట్లాడుకున్నారంటే ఏముంటుంది లోపల, ఖచ్చితంగా పార్టీ డెవలప్మెంటా లేకపోతే ఇంకోటా ఇంకోటా, మరి నీ సీట్ నీకు అప్పచెప్తే మీ నాయన మరి నా పరిస్థితి ఏందని ఆయన అడగడం, ఆయనకి ఈయన ఏదో హామీ ఇవ్వడం ఏదో నడుస్తుంది అలా మధ్యలో వంద నడుస్తాయి అవి.